అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మన ఆంధ్ర telangana రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల నుండి telangana లో రాజకీయ నాయకుల కోసం ఒక విజ్ఞప్తి చేయాలని వీడియో చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో అల్లు అర్జున్ గారికి రేవంత్ రెడ్డి గారికి మధ్య జరుగుతున్న వివాదం, సంజయ్ థియేటర్లో అల్లు అర్జున్ గారు బెనిఫిట్ షో చూడడానికి వెళ్ళినప్పుడు జరిగిన ఇన్సిడెంట్లో ప్రమాదవశాత్తు ఒక మహిళ మరణించడం, ఒక బాబు ప్రస్తుతానికి అంటే ప్రాణాపాయ స్థితి నుండి బయటపడ్డాడు, కానీ తన ఆరోగ్యం ఇప్పటికీ కుదుటపడలేదు. ఇలాంటి సందర్భంలో రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత అల్లు అర్జున్ గారు తన క్యారెక్టర్ని తప్పుగా చూపిస్తున్నారని ఆయన చెప్పడం జరిగింది. ఇవన్నీ అందరికీ తెలిసిన విషయమే. ఈ ఎంటైర్ స్టోరీలో కొంతమంది సంబంధం లేని వ్యక్తులు విపరీతంగా ఆవేశపడ్డారు. అలాగే ఆవేశపడి ఆ ఆవేశం కాస్త ఎక్కువైనప్పుడు అవి ఆంధ్ర telangana సెపరేషన్స్ సంబంధించి, అంటే ఆంధ్రోలు వేరు telangana లో వేరు అని ఒక రకమైన గొడవని వాళ్ళు మళ్ళీ తెర మీద తేవడానికి ప్రయత్నించారు. అది కాంగ్రెస్కి సంబంధించిన వ్యక్తులు, బీఆర్ఎస్కి సంబంధించిన వ్యక్తులు, మొత్తం మీద దీని నుంచి వాళ్ళకి ఏమైనా రాజకీయపరమైన మైలేజ్ ఏమైనా వస్తుంది అన్న ఆసక్తితో ఆంధ్ర telangana ని సపరేట్ చేస్తూ, ఆంధ్రోళ్ళు మీరు ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోండి హైదరాబాద్ నుండి, ఒకవేళ మీరు సినీ ఇండస్ట్రీలో ఉంటే సినీ ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోండి, లేదు వేరే రకంగా ఉంటే వేరే రకంగా వెళ్ళిపోండి, ఇలా రకరకాలుగా గొడవ చేయడం మొదలుపెట్టారు. అంటే మాట్లాడడం, మురిగిన కుక్కలు బేసిక్గా. అయితే వీళ్ళకి క్లియర్గా ఒక విషయం మనం చెప్పాలి మనందరి ప్రజల నుండి. ఆంధ్ర telangana ఒకప్పుడు telangana సమస్య ఉన్నప్పుడు, అంటే telangana రాష్ట్రం ఏర్పాటుకు ముందు ఆంధ్ర telangana ప్రజల మధ్య ఇలాంటి విభేదాలు వైషమ్యాలు ఏవైనా సృష్టించాలనుకున్న వాళ్ళు సక్సెస్ఫుల్గానే సృష్టించగలిగారు. దాని ద్వారానే రాష్ట్రం ఏర్పడింది. ఇవన్నీ అందరికీ తెలిసిన విషయమే. రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు తెలుగు ప్రజలు మాత్రమే, వాళ్ళ మధ్య ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. వాళ్ళు ఎవరి పని వాళ్ళు చేసుకోవడంలో బిజీగా ఉన్నారు. మీరు సిటీలో ఉంటే సిటీలో ఉద్యోగం ఎలా చేయాలి, తర్వాత ఏం చేయాలి అన్న పనిలో బిజీగా ఉన్నారు. పల్లెటూరులో ఉంటే వ్యవసాయాలు ఏమైనా చేసుకోవడం లేదా వాళ్ళ డైలీ లైఫ్ ఎలా సాగాలి అనే ఉద్దేశం మీద ఉన్నారు. ఇప్పుడు కొత్తగా ఆంధ్ర telangana అన్న గొడవ వల్ల ప్రజలకి ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు, రాదు కూడా. ఒకవేళ ఎవరైనా ప్రయత్నించినా వాళ్ళు 100కి 200% విఫలమవుతారు. ఎందుకంటే ప్రజలు ఇమీడియట్గా అడిగే క్వశ్చన్ ఏంటి, ఇప్పుడేంటి ఆంధ్ర telangana కి మధ్య ఉన్న సమస్య ఏంటి, కొత్తగా ఏం పెట్టాలనుకుంటున్నారు? మొన్న ఎలక్షన్ ముందు బీఆర్ఎస్ వాళ్ళు వైఎస్ జగన్ గారు కలిపి వాటర్ సమస్య ఏదో సృష్టించాలని కూడా ప్రయత్నించారు. అది 200% ఫెయిల్ అయింది. ఎందుకంటే ప్రజల్లో ఇప్పుడు ఆ ఫీలింగ్ లేదు. ఎవరి బ్రతుకులు వాళ్ళవి, ఎవరి కష్టం వాళ్ళది అన్న దాని మీద మాత్రమే ప్రజలకు విశ్వాసం ఉంది. అందుకని ఈ మొరిగే కుక్కలకి నేను రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలని నుండి వకాల్తా పుచ్చుకొని చెప్పే విషయం ఏంటంటే, మొరిగే కుక్కల్లారా, మొరిగే ముందు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మీరు ఈ వాదనతో 1% ప్రజలను మాత్రమే ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు. మిగతా 99% ప్రజలు మిమ్మల్ని చెప్పు తీసుకుని కొడతారు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఇకపోతే అభివృద్ధి, మెరుగైన పాలన వీటికి సంబంధించి ఒకవేళ రేపొద్దున బీజేపీ, టీడీపీ, జనసేన, పవన్ కళ్యాణ్ గారు కలిపి telangana లో కానీ పోటీ చేస్తే ఈ మొరిగే కుక్కలకి ఖచ్చితంగా ఒకవేళ ఎవరైనా బుద్ధి చెప్పారంటే అప్పుడు అనవసరంగా మీ రాజకీయ జీవితం పూర్తిగా పాడైపోతుంది. దాని బదులు మీరు కూడా మెరుగైన పాలన అందించడంలో మెరుగైన అపోజిషన్ పార్టీగా ప్రజలకి ఆ రకంగా ముందుకు తీసుకెళ్ళగలిగితే మీకు బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే ఇది ఒకప్పటి సిచ్యువేషన్ కాదు. ఇక రెండోది, ఆంధ్రోలు మీరు చెప్పినవన్నీ సిటీలో వినేసి భయపడిపోయి ఎక్కడికో పారిపోతారు అన్న సిచ్యువేషన్ లేదు. ఎందుకంటే ఒకవేళ భయపడి పారిపోయినా ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి పెద్దగా దిక్కు లేదు, కానీ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం బాగానే ఉంది, డెవలప్ అవుతుంటుంది. సో అక్కడి నుంచి ఇక్కడ రావడం వల్ల telangana కి చాలా నష్టం జరుగుతుంది. అది ఇండస్ట్రీ పరంగా కావచ్చు, లేదా తెలివైన వాళ్ళు పారిశ్రామికవేత్తలు వెళ్ళిపోవడం వల్ల కావచ్చు. ఇది ఆల్రెడీ ఆంధ్రలో ఉన్న పారిశ్రామికవేత్తలు వీళ్ళందరూ telangana లో సెటిల్ అవడం, హైదరాబాద్లో సెటిల్ అవడం వల్ల హైదరాబాద్కి ఫార్మా రంగంలో కానీ మిగతా రంగాల్లో కానీ ఆ మెరుగైన ఇది కనిపిస్తుంది. వాళ్ళందరినీ మీరు బలవంతంగా ఇలాంటి పనులు చేసి ఆంధ్రాకి పంపిస్తే telangana కైనా ఉపయోగం ఉందా? అది చూసి ఆంధ్రలో నాలాంటి ప్రజలు ఏమైనా సంతోషిస్తారా? లేదే. ఎందుకంటే మొత్తం మీద అన్నదమ్ములు ఎప్పుడైనా చిన్న చిన్న గొడవలున్నా సర్దుకుంటారు కదా తప్పితే అన్నదమ్ములు విడిపోవాలని ఎప్పుడు చూడరు. దయచేసి కుక్కలకు చెప్పేది ఏంటంటే మొరగడం కొంచెం తగ్గించి బాగుపడడం, మెరుగుపడడం ఎలా అన్నది చూడడం చాలా అవసరం. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం, తిరుపతి టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఆంధ్ర telangana అని మాట్లాడడం మీ అంత పనికి మాలిన వాళ్ళు ఇంకొకరు లేరు అని మీ సంస్కారాన్ని ఇంకొకసారి తెలియజేస్తుంది. ఎందుకంటే తిరుపతిలో మీ రాజకీయ నాయకులకి ఎలాంటి వసతులు ఉంటాయి ఏంటనేది మాకు అవసరం లేదు. కామన్ ప్రజలుగా మాకు తిరుపతిలో భక్తి అన్నది కనిపించాలి. అది ప్రస్తుతం ఉన్న బిఆర్ నాయుడు గారి ఆధ్వర్యంలో 200% కనిపిస్తుంది.
అలాగే బిఆర్ నాయుడు గారు భక్తుల్ని ఎంత తొందరగా వాళ్ళ దర్శనం అవ్వాలి, వాళ్ళకి వసతులు ఏం కల్పించాలి, ఇవన్నీ వాటి గురించి ట్రై చేస్తున్నారు. దాని ద్వారా అది ఆంధ్రలో అవ్వచ్చు, telangana లో అవ్వచ్చు, లేదా ఇంకా హిందీ వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళందరికీ దర్శనంకి సంబంధించిన వివరాలు. లేకపోతే మీ రాజకీయ నాయకులు కొండ మీదకి వెళ్ళి మీకు సరైన ప్రాధాన్యత లేక మీరు ఎలా చచ్చినా మాకు అవసరం లేదు. మీ చావు మీరు చావచ్చు, కానీ కొండ మీద కూర్చొని రాజకీయాలు మాట్లాడి వెంకటేశ్వర స్వామి కోపానికి అలాగే మాలాంటి ప్రజల కోపానికి బలవద్దు. ఇది రెండో విషయం. ఇక మూడో విషయం ఏంటంటే, అల్లు అర్జున్ గారి ఇన్సిడెంట్లో తెలుగు సినిమా గురించి నోటికి వచ్చినట్టు మాట్లాడడం మొదలుపెట్టారు. ఎందుకంటే మీరేమైనా దేశభక్తి సినిమాలు తీసారా, ప్రజలకు ఉపయోగపడే సినిమాలు తీసారా, అది చేశారా ఇది చేశారా అని చెప్పి. ఆ విషయం క్లియర్గా చెప్పాలంటే, ఎవరినైతే మనం తప్పు పట్టి ఇప్పుడు మాట్లాడుతున్నామో అల్లు అర్జున్ గారు పుష్ప స్మగ్లర్ రోల్ గురించి, అదే వ్యక్తి సన్ ఆఫ్ సత్యమూర్తి అని ఒక సినిమా తీశారు. అందులో మీలో చాలామంది చూసి ఉండరు కూడా, ఎందుకంటే పెద్దగా అలాంటి సినిమాలు హిట్ అవ్వవు కాబట్టి. అందులో అదే అల్లు అర్జున్ గారు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి డైరెక్షన్లో విలువలు అంటే ఏంటో చూపిస్తారు. ఒక కొడుకు తండ్రి 300 కోట్ల ఆస్తిని తండ్రికి చెడ్డ పేరు రాకూడదని అలా రాసిచ్చి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఒక పెళ్లి చేయడానికి వెళ్ళినప్పుడు ఒక కూతురు తండ్రితో ఎలా మెలగాలి, అలాగే ఒక కొడుకు కుటుంబ విలువల్ని ఎలా భుజాన వేసుకొని అన్నదమ్ముల మధ్య కొడుకు ఎలా మెలగాలి, ఇలా అడుగడుగున సినిమాలో ప్రతి విషయానికి తండ్రి విలువలు చూపించి తీసిన ఒక గొప్ప సినిమా. మీలో ఎవడు చూశాడో లేదో కూడా తెలియదు ఈ మురిగిన కుక్కల్లో. సడన్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది అని చెప్పి తెలుగు ఇండస్ట్రీ మొత్తాన్ని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం వెనుక ఉపయోగం ఉండదు. అయితే సినిమా, కమర్షియల్ సినిమాలు చూడడానికి అలవాటు పడిన తెలుగు సినిమా ప్రేక్షకులు విలువలు ఉన్న సినిమాలను పెద్దగా చూడడానికి ఇష్టపడరు. సరే, పుష్పలో మీకు నచ్చలేదు, పోలీసులు నచ్చేసారు, ఇచ్చేశారు. మీరు సెన్సార్ బోర్డ్ సర్టిఫికేట్ ఏమి ఇచ్చారు? అడల్ట్ సర్టిఫికేట్ ఇచ్చారా? ఫీలింగ్స్ అనే పాటకి రష్మిక మందన్న కూడా నచ్చలేదు, ఇబ్బందిగా అనిపించింది. చాలామంది రాజకీయ నాయకులు వాళ్ళందరూ కూడా అది బూతు పాటగానే చూశారు. మంచిదే, నేను కూడా అలాగనే చూస్తాను. మీ సెన్సార్ బోర్డు ఏం చేసింది? అడల్ట్ సర్టిఫికేట్ ఏమైనా ఇచ్చిందా? ఆ సినిమా చూడకూడదని చెప్పిందా? లేదే, యూ సర్టిఫికేటే ఇచ్చారు, అందరూ చూడదగ్గ సినిమా అని. ఎందుకని? సొసైటీ అన్నది మనందరం కలిస్తేనే సొసైటీ, మనందరం పనిచేస్తేనే సొసైటీ. ఒకరి మీద ఒకరు దూషించుకొని అర్థం పర్థం లేని విషయాన్ని హైలైట్ చేసి సొసైటీని తప్పుదోవ పట్టించొద్దు.
ప్రేమతో గెలుద్దాం. ఒకరినొకరు ప్రేమతో ఈజీగా గెలవచ్చు. ఆంధ్రలో అవ్వచ్చు, telangana లో అవ్వచ్చు, హిందీ వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ప్రేమతో ఎవరినైనా గెలవచ్చు. ద్వేషాలతో, విషపూరితమైన వాతావరణంతో కొన్నాళ్ళు ఏమి సాధిస్తారేమో కానీ లాంగ్ టర్మ్లో చరిత్రలో కూడా కనీసం మిగలరు. ఇది నేను telangana రాజకీయ నాయకులకి లేదా విలువలు వాటి వంకాయ గురించి ఎక్కువగా మాట్లాడుతున్న వాళ్ళ గురించి చెప్పాలనుకున్న విషయం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.